శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఎలాంటి ఆంజనేయ స్వామి ఫోటో ఇంట్లో ఉంటే ఎలాంటి సత్ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఒక్కొక్క సమస్యను బట్టి ఇంట్లో ఒక్కొక్క రకం ఆంజనేయ స్వామి ఫోటో పెట్టుకుంటే అనుకూల ఫలితాలు వస్తాయి. ఆంజనేయ స్వామి ఫోటోల్లో చాలా ముఖ్యమైనటువంటిది పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటో. ఈ పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటో గుమ్మం బయట మెయిన్ ఎంట్రన్స్ పైన బయట వైపు ఉంటే దిష్టి దోషాలు ఉండవు, ఎదుటి వాళ్ళ ఏడుపు పనిచేయదు. అలాగే భజరంగ బలి ఆంజనేయ స్వామి ఫోటో అని ఉంటుంది. ఈ భజరంగ బలి ఆంజనేయ స్వామి ఫోటో ఎలా ఉంటుందంటే ఆయన వీరోచిత భంగిమలో చేతిలో గద్ద పట్టుకుని ఉంటాడు. ఈ భజరంగ బలి ఆంజనేయ స్వామి ఫోటో ఇంట్లో దక్షిణంలో కానీ ఆగ్నేయంలో కానీ ఉంచుకోవచ్చు. దానివల్ల ఏం ప్రయోజనాలు వస్తాయి? మనోధైర్యం పెరుగుతుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, జీవితంలో దేన్నైనా సాధించగలమన్న నమ్మకం కలుగుతుంది. ఆ తర్వాత ఇంట్లో దీర్ఘకాలిక అనారోగ్యాలతో ఎవరైనా బాధపడుతూ ఉంటే, లాంగ్ రన్ డిసీజెస్ ఇంట్లో వాళ్ళకి ఎక్కువగా ఉంటే ఆ డిసీజెస్ కంట్రోల్లో ఉండాలంటే ఆంజనేయ స్వామి సంజీవిని పర్వతాన్ని మోసుకుని వస్తున్నటువంటి ఫోటో ఇంట్లో ఈశాన్యంలో ఉంచాలి. అప్పుడు ఆ దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు కంట్రోల్ అవుతాయి. అలాగే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటే ఆ నెగిటివ్ ఎనర్జీ పోవాలంటే ఇంట్లో ఈశాన్యంలో ఆంజనేయ స్వామి ఎర్రటి వస్త్రాలు ధరించి కూర్చుని ఉన్న ఫోటో పెట్టుకోవాలి. ఈశాన్యంలో ఎర్ర వస్త్రాలు ధరించి ఆంజనేయ స్వామి కూర్చుని ఉన్న ఫోటో పెడితే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. అలాగే ఆంజనేయ స్వామి గాల్లో ఎగురుతున్నటువంటి ఫోటోలు కూడా ఉంటాయి. ఆంజనేయ స్వామి గద పట్టుకుని గాల్లో ఎగురుతున్నటువంటి ఫోటో ఇంట్లో దక్షిణంలో ఉంచితే గనక మీకు కీర్తి ప్రతిష్టలు వస్తాయి. ఇంటి యజమానికి సమాజంలో కీర్తి ప్రతిష్టలు రావాలంటే ఆంజనేయ స్వామి గద పట్టుకుని గాల్లో ఎగురుతున్న ఫోటో ఇంట్లో దక్షిణం వైపు ఉంచుకోవాలి. అలాగే ఈ చిత్రపటానికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఆంజనేయ స్వామి వారు ఈ చిత్రపటంలో భుజం మీద రాముల వారిని మోస్తున్నట్లుగా కూడా మనం దర్శనం చేసుకోవచ్చు. ఇది ఈ చిత్రపటానికి ఉన్న ప్రత్యేకత. అలాంటి చిత్రపటం పెట్టుకుంటే సమాజంలో కీర్తి ప్రతిష్టలు బాగా వస్తాయి. అలాగే ఆంజనేయ స్వామి చేతిలో జెండా పట్టుకొని ఉన్నటువంటి ఫోటో కూడా ఉంటుంది. ఆంజనేయ స్వామి చేతిలో జెండా పట్టుకొని ఉన్న ఫోటో ఇంట్లో పడమర దిక్కులో ఉంచినట్లయితే కార్యసిద్ధి ఏర్పడుతుంది. మీ పనులు తొందరగా పూర్తవుతాయి. మీ పనులన్నీ చాలా తొందరగా అయిపోవాలంటే ఆంజనేయ స్వామి చేతిలో జెండా పట్టుకొని ఉన్న ఫోటో ఇంట్లో పడమర దిక్కులో ఉంచండి. అలాగే ఆంజనేయ స్వామి రకరకాల ఫోటోలు ఉంటాయి. అష్టాదశ భుజ ఆంజనేయ స్వామి పద్దెనిమిది భుజాలు కలిగి ఉండి పద్దెనిమిది భుజాల్లో పద్దెనిమిది రకాలైన ఆయుధాలు పట్టుకుని ఉంటాడు. భయంకరమైన శత్రుబాధలన్నీ పోవటానికి ఈ అష్టాదశ భుజ ఆంజనేయ స్వామి ఫోటో ఇంట్లో పెట్టుకోవాలి. అలాగే చతుర్భుజ ఆంజనేయ స్వామి ఫోటో కూడా ఉంటుంది. ఈ చతుర్భుజ ఆంజనేయ స్వామి ఫోటోలో సువర్చలాదేవి కూడా కనిపిస్తుంది. వివాహ సమస్యలు పోవాలంటే ఈ చతుర్భుజ ఆంజనేయ స్వామి ఫోటో ఏర్పాటు చేసుకోవాలి. అలాగే వానరాకార ఆంజనేయ స్వామి ఫోటో ఉంటుంది. ఈ ఫోటోలో ఆంజనేయ స్వామి హిమాలయ పర్వతాలలో కూర్చొని రామాయణం చేతిలో ఉన్నట్లుగా, తాళపత్ర రామాయణం చేతిలో ఉన్నట్లుగా మనం చూడొచ్చు. ఈ వానరాకార ఆంజనేయ స్వామి ఫోటో ఇంట్లో ఉంటే సమస్త శుభాలు కలుగుతాయి. ఇలా ఒక్కొక్క రకం ఆంజనేయ స్వామి ఫోటో ఇంట్లో ఏర్పాటు చేసుకుంటే ఒక్కొక్క రకమైన ప్రయోజనాన్ని అందిపుచ్చుకోవచ్చు. నిత్య జీవితంలో మీరు అనేక రకాలైన ఆర్థిక సమస్యలతో సతమతమైపోతున్నారా? ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా? కుటుంబ సమస్యల వల్ల అల్లకల్లోలంగా జీవితం ఉందా? అయితే Machiraju Bhakti channel తప్పకుండా చూడండి. ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చాలా సులభమైనటువంటి పరిష్కార మార్గాల కోసం ఎప్పటికప్పుడు Machiraju Bhakti channel ఫాలో అవుతూ ఉండండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.